మనందరికీ తెలుసు కదా cmrevanth Reddy. cmrevanth Reddy మీద అయితే రీసెంట్గా కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి తెలియట్లా, bjp ముఖ్యమంత్రి తెలియట్లా. ఎందుకంటే ఆయన రీసెంట్గా ఢిల్లీలో ఒక నేషనల్ మీడియాకి ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చే సందర్భంలో రేవంత్ రెడ్డిని కొన్ని ప్రశ్నలు అడిగితే యూత్ని కూడా రేవంత్ రెడ్డి కొన్ని ప్రశ్నలు అడిగిండు. ఈసారి మీకు కొత్తగా ఓటు వచ్చింది కదా, మీరు ఎవరికి ఓటేస్తారు అంటే వాళ్ళు యూత్ ఏమని చెప్పినారంటే మేము modi కి ఓటేస్తామని చెప్పేసి అన్నారు. అయితే రేవంత్ రెడ్డి దాన్ని సమర్థిస్తూ, అంటే ఆ యూత్ అన్నారు కదా మేము modi కి ఓటేస్తామని యూత్ని సమర్థిస్తూ ఆయన వేసుకోండి, modi కి ఓటేస్తే దేశం బాగా అభివృద్ధి చెందిద్ది అని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్గా modi ని పొగిడేటట్లయితే cmrevanth Reddy కొన్ని వ్యాఖ్యలు చేసిండు. అయితే ఈ యొక్క వ్యాఖ్యల మీద విమర్శలు వస్తున్నాయి. ఎందుకు అంటే ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయి ఉన్న రేవంత్ రెడ్డి మీరు ఎందుకు modi కి ఓటేయమంటున్నారు అంటే ఇప్పుడు వాళ్ళు యూత్ అన్నారు, యూత్ తెలియక ఒకవేళ modi కి ఓటేస్తామని అన్నారు. అప్పుడు మీరు వాళ్ళు వారించి modi కి ఓటేయటం వల్ల దేశంలో ప్రజాస్వామ్యం ఉండదు, దేశంలో ప్రతిపక్షాలు ఉండవు, modi ఈడీ సిబిఐని వాడుకొని ఎలా దేశాన్ని నాశనం పట్టిస్తుండు అని cmrevanth Reddy ఒక సీఎం అయిన వ్యక్తిగా వాళ్ళకి వివరించాల్సి ఉండే. కానీ అలాంటిది ఏమి విమర్శించకుండా modi కి ఓటేస్తా అంటే ఓటేయండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే అనడం జరిగింది. అయితే ఇంకో విషయం ఏంటంటే మనందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్లను IT freeze చేసింది. IT ఎవరి ద్వారా ఫ్రీజ్ చేయించింది? నరేంద్ర modi IT ద్వారా కాంగ్రెస్ ఖాతాలను ఫ్రీజ్ చేయించిండు, అరవింద్ కేజ్రీవాల్ని జైల్లో పెట్టిండు, ప్రతిపక్షాలను లేకుండా చేయాలని చూస్తుండు. అలాంటి సందర్భంలో కూడా యూత్ తెలియకుండా, అంటే యూత్ అంటే ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా ఓట్లు వచ్చి ఉంటుంది, వాళ్ళకి పెద్దగా ఐడియా ఉండుండదు. అలాంటిది కూడా వాళ్ళని చెప్పాలి, ఇట్లా నరేంద్ర modi కి మీరు ఇట్లా ఓటేస్తున్నారు అంటున్నారు కదా, ఇట్లా ఓటేయడం వల్ల ఇంత నష్టాలు ఉన్నాయని చెప్పాల్సింది పోయి నరేంద్ర modi కి ఓటేస్తా అంటే ఓటేయండి అని చెప్పేసి అంటమైందని చెప్పేసి అటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రేవంత్ రెడ్డి మీద విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనా కానీ రేవంత్ రెడ్డి తన యొక్క తెలివి తక్కువతనాన్ని చాటుకుంటున్నారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి మీద విమర్శలు చేస్తున్నారు. ఆయన రీసెంట్గా తెలంగాణకి modi వచ్చినప్పుడు కూడా modi ని పొగిడి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనివల్ల రేవంత్ రెడ్డి అనేది ఒక పలచన అయిపోతుండు కాంగ్రెస్ పీపుల్లో, కాంగ్రెస్ కార్యకర్తలు అనేది మనకైతే క్లియర్గా తెలుస్తుంది. చూడాలి మరి ఈ యొక్క అంశం.